వాళ్ళ ఓటు అడిగితే ఎట్లా అడుగుతా ఉన్నారు? మన కేటీ రామారావు గారు వచ్చి అడుగురు సార్, ఓటు అడుగురు పబ్లిక్ అంటే teenmar mallanna మంచోడు కాదు. నీకు మంచోడు కాదు కానీ మరి మంచోడే వాడు. మీ దాంట్లో ఎవరన్నా ఉండా? రోజు ఒకటే పని కేటీ రామారావుది. ఏంటంటే teenmar mallanna మీద బట్టగాలు చేయాలి, teenmar mallanna మంచోడు కాదని చెప్పాలి. teenmar mallanna ఎసంచోడో జనానికి తెలియదా? నీ సర్టిఫికేట్ కావాలి మాకు. సోదరులారా, ఇవాళ మీ అభ్యర్థిని, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అమెరికాకి తెచ్చినామని చెప్తా ఉన్నారు. నువ్వు అమెరికాకి ఈడికి వచ్చినావు, కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద బిడ్డల్ని అమెరికాలో పెట్టి చదివిపిస్తా ఉన్నాడు teenmar mallanna. ఇది కదా ఇలా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి పిల్లల్ని చదివిపిస్తా ఉన్నాం తోచిన కాడికి తోచిన జాగాలలో. నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని మీ అందరి సహకారంతో వందల మంది బిడ్డలకు ఆపరేషన్లు చేయించి ఆ దవాఖానాలలో ట్రీట్మెంట్ చేయిస్తా ఉన్నా. teenmar mallanna మంచోడు గాంధీ ఇవన్నీ చేస్తా ఉన్నాడా? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంపద కొల్లగొట్టిన బ్లాక్ మెయిలర్స్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం తప్ప మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం కాదు. సోదరులారా, ముఖ్యమంత్రిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడతారు, ఇవాళ అభ్యర్థులను పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడతారు. కేటీ రామారావు ఆబిడ్ చౌరస్తాల నువ్వు నేను నిలబడదాం, బ్లాక్ మెయిలర్ అనే కాగితం రాద్దాం, జనం ఎవరి మెడలు వేసిపోతారో చూద్దాం దా. teenmar mallanna మీద కేసులున్నాయని చెప్తా ఉన్నారు. ఎవడు పెట్టిన కేసులు? ఈ 70-80 కేసుల్లో ఒక్క కేసు అన్న నా ఇంటి పంచాయతీ ఉందా? ఈ ప్రజల పంచాయతీ కదా.